హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. ఈరోజు అమావాస్య కాబట్టి ఏమన్నా పురుగు పట్టేటివి ఉంటే ఎండబెట్టుకుంటే పురుగు పట్టవంట. మా అత్తకు వాళ్ళ అత్త చెప్పింది, నాకు మా అత్త చెప్పింది. చూద్దామని ఈరోజు ఎండబెడుతున్నాము. కింద ఆరబోసేటప్పుడు పొరకతో అంతా నీట్గా తోసుకొని మట్టి అంతా పడేసిన తర్వాత కింద ఆరేస్తున్నాము. అలాగా ఆరేసామంటే మళ్ళీ రాళ్ళు వస్తాయి. అందుకు మా అత్తయ్య చూడండి ఎంత పతలాగా ఆరేస్తుందో ఒకసారి బాగా నీట్గా చూడండి. నేను పోస్తా కానీ అట్లా నెరుపుతా కానీ ఇంత నీట్గా నెరిపేది నాకు రాదు. చూడండి, అది కూడా ఒక స్కిల్సే. ఇలా లాగి ఇలా ఎంత బాగా నెరుపుతుందో అత్తయ్య. మిద్దె పైన ఒక బెడ్రూమ్ ఉంది. నీట్గా అంత రెడీగా పెట్టుకుంటాం కానీ ఎవరు యూజ్ చేయము. పోతే పడుకోవచ్చు అట్లా ఉంటుంది, కానీ ఎవరు వాడము, అందరం కిందనే ఉంటాము. జొన్నలు కూడా ఇట్లా చేసుకుంటున్నాము, వీటికి కూడా పురుగు పట్టకుండా ఉండాలని చెప్పి. జొన్నలు ఇలా ఎండబెట్టుకున్న తర్వాత కొంచెము కల్లుప్పు వేపాకు ఉంటుంది కదా, ఎండు వేపాకు వేస్తే పురుగు పట్టదంటారు. ఆ ముందు మీకు శనగలు చూపించాను కదా, అవి మా పొలంలోనే పండాయి. ఫస్ట్ పంట దేవునికి పంపించి కొన్ని మేము తెచ్చుకున్నాము. ఫస్ట్ పంట అంటే మొత్తం కాదు, కొన్ని దేవునికి పంపించిన తర్వాత మిగతావి చేలో ఉన్నప్పుడే సేల్ చేస్తారు. కొంతమంది మండీలకు పంపించుకొని స్టోరేజ్ చేసుకుంటారు. మేమైతే అక్కడే పొలంలోనే అన్ని సేల్ చేసేసాము. కొన్ని మాకని పెట్టుకున్నాము. ఇట్లా ఎండబెట్టిన తర్వాత వాళ్ళకి ఇచ్చామనుకోండి పప్పులు ఇస్తారు మాకు. కొన్ని ఆడించుకుంటాము, కొన్ని వాళ్ళకి ఇస్తే పప్పులు ఇస్తారు. కొంచెం శనగపిండి కొట్టించుకుంటాము, కొన్ని శనగలు అలాగే పెట్టుకుంటాము. ఎప్పుడన్నా దేవుడికి నైవేద్యం సాయంత్రం పూట పెట్టాలనుకున్నప్పుడు కొన్ని శనగలు అలాగే పెట్టుకుంటాము దేవుడి నైవేద్యం కోసము. మార్నింగ్ అయితే ఏ రోజుది ఆ రోజు ఉంది, అది ఎప్పుడన్నా నేను సపరేట్గా ఒక వీడియో తీసి పెడతాను. ఏ రోజు ఆ రోజు నైవేద్యాలు అయితే చాలా డిఫరెంట్గా చేస్తాను నేనైతే. అమావాస్య రోజు ఎండబెట్టుకుంటే పురుగు పట్టదని మీకు కూడా తెలిసిందే, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.